అందరికీ శుభోదయం. నేను మీ సంధ్యారాజ్. ఈరోజు మా ఓనర్ వాళ్ళు కొమరెల్లి గుడికి వెళ్ళిందండి. వరంగల్ సైడు బోనాలు స్టార్ట్ అయినాయి కదా, బోనాన్ని బోనం పెట్టడానికి వెళ్ళిండ్రు. అయితే పనాయమ వచ్చి మొత్తం క్లీన్ చేసి ముగ్గేసేదిలేండి. పనాయమ రాలేదు. పనాయమ రా రానందుకు పక్కన సంగీతక్క నేను కలిసి ముగ్గులు వేసినాము. పక్కన సంగీతక్క అటు సైడ్ ముగ్గు వేసింది, నేను ఇటు సైడ్ ముగ్గు వేసినాను. నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నాకైతే ముగ్గులు చాలా అంటే చాలా ఇష్టము. అలాగే యూట్యూబ్ ఛానల్ పెడితే చాలా మనీ వస్తుంది. ఊరికే వీడియోలు వంటలు చేయడము, అలాగే చిన్న చిన్నవి వీడియోస్ అవి ఇవి రెండు మాటలు మాట్లాడి వీడియోస్ పెట్టొచ్చులే, డబ్బులు సంపాదిస్తుంటారు అని అనుకుంటారు. కానీ యూట్యూబ్ చాలా అంటే చాలా కష్టం అండి సక్సెస్ అవ్వాలంటే. ఎందుకంటే కొంతమంది చాలా బాగా మంచిగా మాట్లాడి అది ఇది అని నాలుగు మాటలు చెప్పి సక్సెస్ అవుతుంటారు. ఇంకొంతమంది డ్యాన్స్ చేసి సక్సెస్ అవుతుంటారు. ఇంకొంతమంది వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంట్లో రెగ్యులర్గా ఏం చేసుకుంటారో అలా చేసి వీడియోస్ చేసి సక్సెస్ అవుతుంటారు. కానీ నేనైతే అన్ని వీడియోస్ ఆల్ వీడియోస్ పెడుతున్నా. నాకు మాట్లాడడం కూడా అంత పెట్టి రాదండి. నాకు ఎల్ నేను రెగ్యులర్గా ఇంట్లో ఎలా మాట్లాడుతున్నా అలాగే మాట్లాడుతుంటా ఈ వీడియోస్లో కూడా. నా మాట తీరు మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే వ్యూస్ you వీడియోస్కి అయితే వ్యూస్ చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయండి. మా ఫ్రెండ్స్ కూడా పెట్టుకున్నారు వీడియోస్ యూట్యూబ్ ఛానల్. అయితే వాళ్ళకి మంచిగా వ్యూస్ పెరుగుతున్నాయి, అలాగే వాళ్ళకి వాచ్ అవర్ టైం కూడా మంచిగా పెరుగుతుంది, సబ్స్క్రైబర్స్ కూడా చాలా పెరిగినారండి వాళ్ళకి. నాకే అసలు సబ్స్క్రైబర్స్ పెరగలేదు, వ్యూస్ తక్కువనే ఉన్నవి, కామెంట్స్ తక్కువ ఉన్నాయి, లైక్స్ తక్కువ ఉన్నాయి, అన్నీ తక్కువ తక్కువనే ఉన్నవి. యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టపడాలి. ఎందుకంటే నేను ఇప్పుడు లైవ్గా ఫేస్ చేస్తున్నా కాబట్టి నాకు అనిపించింది. మన వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ కొట్టండి మన వీడియోస్ అన్నీ ప్లీజ్. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్లో కూడా పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే ఆడపిల్లలు తొందరగా సక్సెస్ కావడం కూడా కొంచెం కష్టమేనండి. ఎందుకంటే చుట్టాలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ బయట వాళ్ళు కానీ చాలామంది అవసరమా ఈమెకి వీడియోలు చేయడము, ఇలా డ్యాన్సులు చేయడము, ఇలాంటివి అవసరమా అనేసి అనుకుంటుంటారు చాలామంది. అంటారు కూడా, డైరెక్ట్ కూడా అంటారు. ఏదో కొంచెం ధైర్యం చేసి నాకు చేయ నాకు చేయాలనిపించి నేను చేస్తున్నాను. నా ఇష్టపూర్వకంగానే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా. మా హస్బెండ్ పర్మిషన్ తీసుకునే పెట్టుకున్నా. మా హస్బెండ్ చేసుకో అని పె చెప్పిండు. మా హస్బెండ్ సపోర్ట్ చేసినా కూడా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం సపోర్ట్ చేయ చేయరండి. ఎందుకంటే ఏదో ఒక మాట అంటూనే ఉంటారు, అది జనరల్గా అందరికీ తెలుసు కూడా. నాకు వచ్చిన టాలెంట్ నాకు ఏవేవి వస్తాయో అవి చూపించుకుందాం, అవి చేద్దాం వీడియోలలో. మనకు వచ్చిన ము మనకు వచ్చిన వంటలు కానీ మనం బయటికి వెళ్ళేటివి కానీ వీడియోస్ చేద్దాం అనేసి నేను అనుకున్నా. నాకు తెలిసినవి నేను పెడుతున్నా యూట్యూబ్లో చాలా వీడియోస్. మీరు ఎలా ఉన్నాయో మీరు కామెంట్స్ చేయండి. యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెడితే మాత్రం చాలా ధైర్యం ఉండాలండి. ఎందుకంటే అన్నీ ఫేస్ చేసే ధైర్యం కూడా ఉండాలి. భయం ద భయపడకుండా వాళ్ళకి వీళ్ళకి భయపడకుండా పోతే మాత్రం సక్సెస్ అవ్వలేము. సక్సెస్ రావడానికి కూడా కొంచెం టైం పడుతుంది. సక్సెస్ వెంటనే కావాలి అంటే కూడా కాదు. సక్సెస్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. ఏదైనా ఏది జరిగినా మన మంచికేనండి. కానీ ఆడపిల్లలు మాత్రం ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్గా నిలబడాలనుకుంటారు. నేను కూడా అంతేనండి. మా ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్గా ఉందాం అనేసి నేను అనుకున్నాను. అలాగే యూట్యూబ్లో మీ అందరి సపోర్టు సహకారం నాకు కావాలండి. మీరు అందరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకు వెళ్ళగలుగుతా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరం అండి. ఎందుకంటే సక్సెస్ అవ్వాలంటే సపోర్ట్ ఉండాలి. ఒక్కసారి దీని తర్వాత వెనక్కి అడుగు వేయకూడదని ఉంది నాకు. సక్సెస్ అయ్యి చూపించాలని ఉంది మా వాళ్ళకైనా కానీ ఎవరికైనా. అలాగే ఈ వీడియో ఏ ఊరు నుంచి చూస్తున్నారో, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ పెట్టండి. మీది ఏ ఊరో, నా వీడియో ఎన్ని ఊర్ల వరకు పోయిందో తెలుసుకోవాలని ఉంది నాకు. ఆడవాళ్ళకి ఎవరెవరికి ముగ్గులు అంటే ఎంత ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ముగ్గులు అంటే చాలా అంటే చాలా పిచ్చి. నేను సంక్రాంతికి వేస్తే మళ్ళీ సంక్రాంతికి రోజు వేస్తా ముగ్గు. ఇలా ఓనర్ వాళ్ళు లేనప్పుడు కానీ వేస్తుంటా ముగ్గులు. కాకుంటే ముగ్గు నీట్గా పర్ఫెక్ట్గా రాదండి, కొంచెం దొడ్డుగా వేస్తా ముగ్గు. నేను నీట్గానే వేస్తా కానీ కొంచెం దొడ్డుగా వేస్తా. రెగ్యులర్గా ముగ్గు వేసే వాళ్ళు నీట్గా వేస్తారు కదా, సన్నగా నీట్గా, అలా రాదు నాకు. నీ ముగ్గు మాత్రం చాలా అంటే చాలా బాగా వేస్తాను అండి. డ్రాయింగ్స్ ఉండే ముగ్గులు కూడా వేస్తాను నేను. సంక్రాంతి అప్పుడు నేను వేసిన ముగ్గులు కొన్ని వీడియోస్ పెట్టినా, ఆ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది నా ముగ్గులు నాకు ఎంత బాగా వచ్చో ముగ్గులు. నాకైతే ముగ్గులు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. చాలా బాగా వచ్చు నాకు ముగ్గులు. ముగ్గుల పోటీ పెడితే మాత్రం పక్కా విన్ అవుతా నేను. ఎందుకంటే నాకు అంత కాన్ఫిడెన్స్ కాన్ఫిడెంట్ ఉంది. నా ముగ్గులు చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. మా రాజు కూడా ముగ్గుల పోటీ పెడితే నువ్వు ఫస్ట్ వస్తావురా, పక్కా వస్తావు ఫస్ట్ అని అంటాడు. నా ముగ్గులు బాగుంటాయి కాబట్టి మా హస్బెండ్ నాకు తెలియకుండా పైనుంచి ఇలా వీడియో తీసినాడు, యూట్యూబ్లో పెట్టడానికి వీడియో తీసినాడు. నేను ఏదో క్యాజువల్గా ఫోటో కొడుతున్నాడేమో అనుకున్నా, వీడియో తీస్తున్నాడు అనేసి అనుకోలేదు నేను. తర్వాత పైకి వచ్చినాక చూస్తే వీడియో మొత్తం తీసిండు. నా ముగ్గు ఎలా ఉందో లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా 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 అంటే చాలా thanks అండి. మన వీడియోస్ అన్నీ తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి. నా వీడియోస్ అన్నీ తప్పకుండా చూడండి. Thank you so much అందరికీ. బాయ్.